పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్తో పాటు సీఎం చంద్రబాబు నాయుడు గారికి ఘోర అవమానం ఎదురైంది. ఇద్దరు రాష్ట్ర స్థాయి నేతలను స్థానికంగా నిర్వహించినటువంటి ఒక అధికారిక కార్యక్రమంలో అధికారులు విస్మరించారు. దీంతోనే పాపం తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు బగ్గుమంటున్నారు. ఆ అధికారుల తీరు మీద మండిపడుతున్నారు స్థానిక తెలుగుదేశం పార్టీ నేతలు, అదేవిధంగా స్థానిక తెలుగుదేశం పార్టీ నేత వర్మ గారు. చర్యలు తప్పవని చెప్పేసి వాళ్ళకి హెచ్చరికలు కూడా జారీ చేశారు. ఇంతకీ ఏం జరిగిందంటే, కాకినాడ జిల్లా పిఠాపురం ప్రభుత్వ ఆసుపత్రి అభివృద్ధి కమిటీ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం నిన్న జరిగింది. ఇందులో ఆసుపత్రి డెవలప్మెంట్ కమిటీ చైర్మన్, అదేవిధంగా పిఠాపురం ఎమ్మెల్యే, డిప్యూటీ సీఎం కూడా పాల్గొనాల్సి ఉంది. కానీ ఆసుపత్రి development committee chairman, Pithapuram M L A, deputy C M కూడా అయినటువంటి పవన్ కళ్యాణ్ గారి ఫోటోను అధికారులు ఏర్పాటు చేయలేదు. అంతేకాదు, అన్ని ప్రభుత్వ కార్యాలయాల తరహాలో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఫోటో కూడా పెట్టాల్సి ఉండగా దాన్ని కూడా విస్మరించారంట. దీంతోనే అక్కడికి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులు దీన్ని గుర్తించి తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. తెలుగుదేశం పార్టీ నాయకులేమో చంద్రబాబు నాయుడు గారి ఫోటో లేదని, జనసేన పార్టీ నాయకులేమో పవన్ కళ్యాణ్ గారి ఫోటో లేదని చెప్పేసి వాళ్ళకు వాళ్ళు రచ్చ చేసుకున్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ ఫోటో ఉన్న ఫ్లెక్సీ తెచ్చిపెట్టే వరకు కార్యక్రమం మొదలు పెట్టడానికి వీలేదని చెప్పేసి జన సైనికులు భీష్మించి కూర్చున్నారు. దీంతోనే అధికారులు అప్పటికప్పుడు స్పందించి పవన్ కళ్యాణ్ గారి ఫ్లెక్సీ కూడా తీసుకువచ్చి అక్కడ పెట్టడం జరిగింది. అదే సమయంలో సీఎం చంద్రబాబు నాయుడు గారి ఫోటో పెట్టకుండా కార్యక్రమాన్ని నడిపిస్తుండడంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి ఆగ్రహం వ్యక్తం చేయడం కూడా జరిగింది. ఈయన ఫోటో లేదని చెప్పేసి వాళ్ళు, వాళ్ళ ఫోటో లేదని చెప్పేసి వీళ్ళు, నా సామిరంగా మధ్యలో అధికారులు అయితే నలిగిపోయారనుకో. ఇలా పిఠాపురం మాజీ ఎమ్మెల్యే అయినటువంటి వర్మ గారు కూడా సీరియస్ అయ్యాడు. ఏకంగా కార్యక్రమాన్ని బహిష్కరించి వెళ్ళిపోయాడు ఆయన. తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా వర్మ గారికి జై జై అంటున్నారు. కానీ ఆయన మాత్రం సైలెంట్గా కారెక్కి సైలెంట్గా దుబ్బేశాడు. పిఠాపురం నియోజకవర్గంలో జరిగే ప్రభుత్వ కార్యక్రమాలు ఏదైనా సరే సీఎం చంద్రబాబు నాయుడు గారి ఫోటో కానీ, ఇక్కడ ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారి ఫోటో కానీ అధికారులు పెట్టడం మానేశారు. తనకు మూడు నాలుగు సార్లు ఇలాంటి అనుభవం కూడా ఎదురైందని చెప్పేసి వర్మ గారు ఆవేదన కూడా వ్యక్తం చేశాడు. మరోసారి ఇలా జరిగితే మాత్రం ఉన్నతాధికారులతో చెప్పి సంబంధిత అధికారుల్ని సస్పెండ్ చేయిస్తానని చెప్పేసి వర్మ గారు హెచ్చరికలు కూడా జారీ చేశారు.
పిఠాపురంలో రోజు రోజుకి అసమ్మతి జ్వాల అనేది తీవ్ర రూపం దాలుస్తుంది. ఏదో ఒక రోజు బిగ్ బ్లాస్ట్ అయితే నడుస్తుంది. అది ఇప్పుడల్లా అవ్వదు, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడి ఆరు నెలలే కదా అయింది, ఇంకొంచెం టైం పడుతుంది. ఎప్పుడైతే జనసేన పార్టీని తీసుకెళ్ళి బీజేపీలో విలీనం చేస్తారో అప్పటికే నా సామాన్యంగా ఎవరు ఇంకొక రేంజ్లో ఉంటుందేమో. అంతవరకు మనం అందరం కూడా వేచి చూడాలా. ఎందుకంటే పిఠాపురంలో వర్మ గారికి సీటు ఇవ్వకుండా పవన్ కళ్యాణ్ గారికి సీట్ ఇచ్చినప్పటి నుంచి అక్కడ అసమ్మతి జ్వాల రగులుతూనే ఉంది. అది ఏ రోజు ఎక్కడ ఏ విధంగా బ్లాస్ట్ అవుతుందో కానీ చూడాలా. ఏదైతే ఏదో ఒక రోజు బ్లాస్ట్ అయితే అవుతుంది.